హాయ్ ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈ మధ్యలో వినాయక చవితి ఉంది కదా, అందుకే వినాయక చవితి వినాయకుడి బొమ్మలు చూపించడానికి ఒక గూడానికి వచ్చాను నేను. ఇదిగోండి ఫ్రెండ్స్, బయట ఎంట్రన్స్ ఒక పెద్ద వినాయకుడి బొమ్మ ఉంది. ఇది వచ్చి ఇప్పుడు లోపలికి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళగానే ఇది 5 అడుగులు ఉన్నట్టుంది ఫ్రెండ్స్. బొమ్మ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అదే మోడల్లో పక్కన కూడా ఆ మోడల్ లాంటి సింహాసనం మీద కూర్చున్న గణపయ్య ఫ్రెండ్స్. బుజ్జి పక్క పక్కనే ఇక్కడ మాత్రం చాలా బొమ్మలకు కలర్లు వేసేసారు ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా సేమ్ మోడల్ ఫ్రెండ్స్, సింహాసనం మీద కూర్చున్న గణపయ్య. అది వచ్చి 7 అడుగులు కానీ 6 అడుగులు ఉంటుందని చెప్పారు ఫ్రెండ్స్ ఫౌండర్ గారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా కలరింగ్ మొత్తం అయిపోయింది వినాయకుడి బొమ్మల కాడ. ఈ మాత్రం సింహాసనం మీద కూర్చున్న బొమ్మలు ఫ్రెండ్స్. ఇగోండి, ఈ లైన్ అంతా అవే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగోండి ఫ్రెండ్స్, ఇక్కడ బొజ్జ గణపయ్య టైప్ మోడల్ ఉంది. ఇది వచ్చి బొజ్జ గణపయ్య మోడల్ ఫ్రెండ్స్. ఇదే మోడల్ ఒక 10 బొమ్మల వరకు ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ బొజ్జ ఇటువైపు సైడ్ అంతా బొజ్జ గణపయ్య మోడల్లే ఫ్రెండ్స్. ఇప్పుడు అక్కడ బొమ్మ ఏదో సింహాసనం మీద ఇది కూడా బొజ్జ గణపయ్య మోడలే ఫ్రెండ్స్. ఈ మోడల్ అయితే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇగోండి ఫ్రెండ్స్, ఇది వేరే మోడల్ ఫ్రెండ్స్. 6 అడుగులు ఉంటుందంట ఫ్రెండ్స్. ఇది వచ్చి సింహాసనం మీద కూర్చున్న గణపతి ఫ్రెండ్స్. ఇది వచ్చి 5 అడుగులు ఎంతో ఉంటుంది అన్నారు ఫ్రెండ్స్. ఇది సింహాసనం మీద కూర్చున్న గణపతి ఫ్రెండ్స్. దీనికైతే మొత్తం కలరింగ్ అంతా అయిపోయింది ఫ్రెండ్స్. ఇది వచ్చి 6 7 6.5 7 అడుగులు అన్నారు ఫ్రెండ్స్. ఇది సేమ్ ఇది బొజ్జ గణపయ్య ఫ్రెండ్స్. తొండం మీద చూడండి ఫ్రెండ్స్, శివుడు డ్రాయింగ్ వచ్చి ఈ బొమ్మ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. 10 అడుగుల్లో పెద్ద బొమ్మ ఫ్రెండ్స్. ఆవు మీద కూర్చున్న గణపయ్య ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆవు మీద కూర్చున్న గణపయ్య చాలా అంటే చాలా బాగుంది మన ఫ్రెండ్స్. ఆవు మీద కూర్చున్నాడు గణపయ్య. ఇప్పుడు వచ్చి పక్కనే ఇప్పుడు వచ్చి కానీ ఫ్రెండ్స్ ఇటువైపు వెళ్తే కనుక ఇది ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చి సింహాసనం మీద కూర్చున్న గణపతి ఫ్రెండ్స్. ఇది వచ్చి సేమ్ మోడల్ ఫ్రెండ్స్. ఇది వచ్చి ఇంకో మోడల్ అంటే బొజ్జ గణపయ్య మోడల్ ఫ్రెండ్స్. ఇది పైనేమో ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది నెమలి పింఛం మీద కూర్చో.
ఇది వచ్చి నెమలి పించం మీద కూర్చున్న గణపతి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, పక్కన కూడా నెమలి పించం మీద కూర్చున్న గణపయ్య ఫ్రెండ్స్. ఇదంటే ఇంకా కలరింగ్ అయితే కొంచెం ఉంది ఫ్రెండ్స్, కలర్ వేయాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, సేమ్ శివలింగం తొండం మీద వచ్చింది ఫ్రెండ్స్, వినాయకుడి తొండం మీద. ఇది వచ్చి సేమ్ నెమలి పించం మీద కూర్చున్న గణపయ్య ఫ్రెండ్స్. ఇది వచ్చి 10 అడుగులు అంట ఫ్రెండ్స్. ఇగోండి ఫ్రెండ్స్, ఈ ఎదురు ఈ యొక్క 10-11 బొమ్మలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా ఒక లైనే ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకో పక్క లైన్కి వెళ్దాం రండి ఫ్రెండ్స్, పదండి ఫ్రెండ్స్. ఇంకోండి ఫ్రెండ్స్, ఇది వచ్చి ఇంకో మోడల్ ఫ్రెండ్స్. సేమ్ నెమలి పించం మీద కూర్చున్నప్పుడు చూపించాం కదా ఫ్రెండ్స్, అదే టైప్లో ఇంకో మోడల్ ఫ్రెండ్స్ ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, అదే టైప్లో ఇది ఒక మోడల్ ఫ్రెండ్స్. ఇదిగోండి, లైన్ అంతా 10-11 బొమ్మలు ఉన్నాయి ఫ్రెండ్స్. 10-11 బొమ్మలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చి ఇప్పుడు వచ్చి ఇంకో మోడల్ ఫ్రెండ్స్, పులిచారం డ్రెస్తో ఉన్న వినాయకుడు ఫ్రెండ్స్. పైన జుట్టు మీదేమో వినాయకుడి జుట్టు మీదేమో పైన పార్వతీదేవి ఉంది. సేమ్ మోడల్ ఇంకో ఈ రెండు ఉన్నాయి ఫ్రెండ్స్, సేమ్ మోడల్. ఇదిగోండి ఫ్రెండ్స్, సేమ్ మోడల్ పులిచారం వేసుకున్న గణపయ్య ఫ్రెండ్స్. ఇది వచ్చి ఇంకో మోడల్ ఫ్రెండ్స్, వినాయకుడు పీఠం మీద కూర్చున్న వినాయకుడు మోడల్ ఫ్రెండ్స్. ఇది వచ్చి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చి పీఠం మీద కూర్చున్న మోడల్ ఫ్రెండ్స్. ఇది పీఠం మీద కూర్చున్న మోడలే ఫ్రెండ్స్. ఇవి వచ్చి 10, ఇది సేమ్ మోడల్ ఫ్రెండ్స్. ఇది కూడా సేమ్ పీఠం మీద కూర్చున్న గణపయ్య మోడలే ఫ్రెండ్స్. ఈ లైన్ అంతా సేమ్ అవే మోడల్ ఫ్రెండ్స్. మోడల్ వచ్చి ఒక మోడల్ వచ్చి 10 10 బొమ్మలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, సేమ్ మోడల్. ఇది కూడా పీఠం మీద కూర్చున్న గణపయ్య ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చి 6.5 అడుగులు అంట ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, 6.5 అడుగులు అంట ఫ్రెండ్స్. ఇది వచ్చి బొమ్మ అడుగులు వచ్చి ఇది బొమ్మ. ఇది వచ్చి 7 అడుగులు అంట ఫ్రెండ్స్ బొమ్మ. ఇది కూడా 7 అడుగులు అంట ఫ్రెండ్స్. ఇదైతే పీఠం మీద కూర్చున్న గణపయ్య ఫ్రెండ్స్. కలరింగ్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. కలర్ మొత్తంకి కొన్ని బొమ్మలకి కలర్ వేసారు, కొంచెం బొమ్మలకి కలర్ వేయలేదు ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, కలర్ కట్ట అయితే అంతా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్ బొమ్మలు. ఇప్పుడు మళ్ళీ ఇంకో ఇదిగోండి ఫ్రెండ్స్, సేమ్ మోడల్ ఇంకో గణపయ్య. ఇక్కడ ఇప్పుడు వచ్చి 3-4 అడుగుల బొమ్మలకి వద్దాం ఫ్రెండ్స్. పక్క పక్కనే వినాయకుడు, పక్క పక్కనే ఏనుగులు వచ్చి వినాయకుడు సింహాసనం మీద కూర్చున్న గణపయ్య ఫ్రెండ్స్. ఇగోండి ఫ్రెండ్స్, ఇవి కూడా ఒక 10 మోడల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ సేమ్ మోడల్ ఫ్రెండ్స్. ఇక్కడ కూడా పక్క పక్కన ఏనుగు తొండం ఉండి మధ్యలో సింహాసనం మీద కూర్చున్న Ganesh Ganapayya friends. Same model friends. ఇప్పుడు వచ్చి చిన్న బొమ్మలకి వెళ్దాం ఫ్రెండ్స్. చిన్న బొమ్మలు చూడడానికి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఇగోండి ఫ్రెండ్స్, మనం ఇంకోండి ఫ్రెండ్స్, మనం ఇందాక పక్క పక్కన ఏనుగు వచ్చి మధ్యలో సింహాసనం మీద కూర్చున్న గణపయ్య బొమ్మలు ఉన్నాయి. కలర్లు వేసారు కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా అలాంటి మోడల్స్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ కలర్ ఇంకా వేయలేని బొమ్మలు ఇదిగోండి ఫ్రెండ్స్. ఇది వచ్చి 3-4 అడుగులు ఫ్రెండ్స్ ఇవి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా కలర్ వేయలేదు వీటికి. ఎదురుకి వెళ్దాం రండి. ఇంకా ఎదురు ఏమేమి బొమ్మలు ఉన్నాయో చూసేద్దాం, కలర్ వేయలేనివి. ఇంకోండి ఫ్రెండ్స్, సింహాసనం మీద కూర్చున్న గణపయ్య. ఇది 5 అడుగులు అంట ఫ్రెండ్స్. ఇది వచ్చి లైట్ కలర్ వేసింది ఫ్రెండ్స్. 5 అడుగుల బొమ్మ లైట్ కలర్ వేసారు ఫ్రెండ్స్. ఇగోండి ఫ్రెండ్స్, అవే బొమ్మలు. ఇగోండి ఫ్రెండ్స్, మీకు 5 అడుగులు ఇప్పుడు కలర్ లైట్గా వేసారన్నారు కదా ఫ్రెండ్స్. ఇక్కడ బయట అదే మోడల్కి ఇంకా కొంచెం కలర్ వేస్తే బొమ్మ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. సింహాసనం మీద కూర్చున్న గణపయ్య ఫ్రెండ్స్. సింహాసనం ఇప్పుడు మనం వచ్చి ఇంకా నెక్స్ట్ పార్ట్ 2 వీడియోలో కలుద్దాం. Bye friends. Address వచ్చి మల్లికార్జునరావు బొమ్మల కంపెనీ, వినాయకుడి విగ్రహాలు తయారు చేయబడును. సరస్వతి స్కూల్ వెనకాల, హుకుంపేట. ఊరొచ్చి రాజమహేంద్రవరం. ఇంకా ఉంటాను ఫ్రెండ్స్.